జాతీయ లోకదలత్ జరపబడుతుంది అన్ని కోర్టుస్లో కూడా ఈ లోక అదాలత్లో రాజీ పడదైనటువంటి క్రిమినల్ కేసులు అంటే కాంపౌండబుల్ కేసులు మరియు మోటార్ వెహికల్స్ యాక్సిడెంట్ కాంపెన్సేషన్ కేసులు ప్రీలిటిగేషన్ కేసులు ఇన్సూరెన్స్ ఎలక్ట్రిసిటీ మరియు ల్యాండ్ డిస్ప్యూటు ట్రాఫిక్ ఛాలెంజ్ మిగతా మన చెక్ బౌన్స్ కేసులు కానీ మిగతా అన్ని కేసులు కూడా రాజీ కుదుర్చాలని చట్టం ప్రకారం ఈ లోక అదాలత్తో రాజీ కుదుర్చబడుతుంది ముఖ్యంగా ఏంటంటే దీంట్లో కాంప్రమైజ్ అయితే అప్పీల్ అనేది ఉండదు మళ్ళీ కోర్ట్ ఫీ కూడా వీళ్ళకు లిటియన్ పబ్లిక్కు రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇక్కడనే అనేది ఇక్కడనే ఎండ్ అయిపోతుంది దాని మీద అప్పీల్ ఉండదు కాబట్టి కాబట్టి అందరూ ఇది ఉపయోగించుకోవాలా దీనికి ముఖ్యంగా మేము ఫస్ట్ సెప్ సెకండ్ సెప్టెంబర్ నుంచి ఆల్రెడీ ప్రీ లోక్ సిట్టింగ్స్ జరపడం జరుగుతుంది అందరూ కూడా జ్యుడిషియల్ ఆఫీసర్స్ రెగ్యులర్గా మీటింగ్స్ కండక్ట్ చేసి పోలీస్ వాళ్ళు బ్యాంకు ఇన్సూరెన్స్ కంపెనీస్ అందరితో కూడా మీటింగ్స్ పెట్టి ఆయన ఎక్కువ కేసులు చేయడం జరుగుతుంది దీనికి అడ్వకేట్స్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ బాగా సహకారం అందించారు అదేవిధంగా ముఖ్యంగా మా రిక్వెస్ట్ ఏంటంటే దీనికి ఎక్కువ వైడ్ పబ్లిసిటీ ఇవ్వాల్సిన అవసరమైతే ఉంది ఎందుకంటే రూరల్ ఏరియాలో చాలామందికి దీని గురించి అసలు ఎక్కువ ఉపయోగపడే సబ్జెక్టు కాబట్టి వాళ్ళకి చాలామంది ఇల్లిటరేట్ రూరల్ పీపుల్కు వాళ్ళకి ఎవరు తెలియదు కాబట్టి మీరు ఇది కనీసం ఈ లోక్ అదాలత్ అనే సబ్జెక్ట్ అన్న తీసుకెళ్తే వాళ్ళు ఏందని అన్నా ముందుకు రావడం జరుగుతుంది చాలా ఎక్కువ కేసులు కూడా మనం చేయడం జరుగుతుంది ఇప్పుడు లాస్ట్ టైం కూడా మన మహిబ్నగర్ జిల్లాలో చాలా కేసులు డిస్పోజ్ చేయడం జరిగింది కాబట్టి ఈసారి కూడా అందరూ మన ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అడ్వకేట్స్ కానీ ఇన్సూరెన్స్ కంపెనీస్ అందరూ కూడా ముందుకు వస్తున్నారు లాస్ట్ టైం కంటే ఎక్కువ డిస్పోజల్ రావాలని చెప్పి మీకు పైన కేసులు డిస్పోజ్ అయింది లాస్ట్ ఈసారి టెన్ థౌజండ్ వరకు దాటిపోవాలని చెప్పి అనుకుంటున్నాము